హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్లేస్ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ అయితే పిల్లలకి చాలా ఇష్టమైన ప్లేస్ అని చెప్పొచ్చు. ఏంటనుకుంటున్నారు కదా, play zone, kids play zone. ఇది రెయిన్బో కిడ్స్ ప్లే జోన్ అని మనకి పాలకొల్లులో స్టార్ట్ చేశారు. ఇది దీని కాన్సెప్ట్ ఏంటంటే పిల్లల్ని కాసేపైనా మొబైల్ ఫోన్కి దూరంగా అలాగే మానసిక ఉల్లాసానికి దగ్గరగా అనే కాన్సెప్ట్తో ఈ రెయిన్బో కిడ్స్ ప్లే జోన్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఈ లోపలికి వచ్చారంటే వాళ్ళ ప్రపంచమే వేరేలా ఉంటుంది. కంపల్సరీ అయితే పిల్లల్ని ఒక్కసారైనా వీక్లీ ఇలా ఈ ప్లేస్కి కనుక తీసుకొస్తే వాళ్ళకి ఏంటంటే చాలా మైండ్ ప్లెజెంట్గా ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో పిల్లలు ఏంటంటే మొబైల్స్కి బాగా అడిక్ట్ అవుతున్నారు. దాని నుంచి దూరం చేసి పిల్లల్ని ఇలాంటి ప్లేసెస్కి కనుక తీసుకొస్తే డెఫినెట్గా వాళ్ళైతే ఇష్టపడతారు. అండ్ ఎక్కడ అనుకుంటున్నారు కదా, ఇది మనకి మన పాలకొల్లులో ఆర్ఆర్ రైస్ మిల్ అని ఉంటుంది. ఏంటంటే బ్రాడీపేట నుంచి అయితే వచ్చేస్తే ఇది మనకి పాలకొల్లులో టౌన్ హాస్పిటల్కి దగ్గరలో ఉంది. ఇది ఈ రెయిన్బో కిడ్స్ ప్లే జోన్ అనేది ఏంటంటే పిల్లలు చూస్తున్నారు కదా, చాలా హ్యాపీగా, అంటే వాళ్ళ ప్రపంచమే వేరన్నట్టుగా ఉంది. ఇక్కడ ఎవరికి ఇష్టం వచ్చిన దాంట్లోకి వాళ్ళు వెళ్ళి చక్కగా పేరెంట్స్ ఇక్కడికి తీసుకొచ్చి ఒక సైడ్ అయితే ఉంటున్నారు. వీళ్ళంటే వాళ్ళ ప్రపంచమే వేరన్నట్టుగా చక్కగా హ్యాపీగా ఆడుకుంటున్నారు. చూస్తున్నారు కదా, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైం. చూడగానే అయితే నాకు ఏంటంటే తెలియని వాళ్ళకి చెప్పాలని అయితే అనిపించింది. ఏంటంటే పిల్లల్ని సినిమాలు ఇంకా అలా అని కాకుండా మొబైల్ ఫోన్స్ ఇచ్చేసి వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ అని కాకుండా పిల్లల్ని కాసేపైనా ఇలాంటి ప్లేసెస్కి తీసుకొస్తే వాళ్ళకి మైండ్ ఏంటంటే ప్లెజెంట్గా అనిపిస్తుంది. అండ్ ఒక్కసారి తీసుకొచ్చారంటే కంపల్సరీ వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ తీసుకుని వెళ్ళమని అయితే చెప్తారు. అండ్ ఇంక ఇక్కడ ఇదేంటంటే కిట్టి పార్టీస్కి, బర్త్డే పార్టీస్కి కూడా ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు మనకి రెయిన్బో కిడ్స్ ప్లే జోన్ అనేది. చూస్తున్నారు కదా, ఇక్కడ సెట్టింగ్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ ప్లే జోన్ అనేది ఇంతకుముందు నాకు వేరే వాళ్ళు చెప్పారు కానీ నేను అంతగా పట్టించుకోలేదు. లోపలికి వచ్చి చూడగానే నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా పిల్లల్ని తీసుకురావాలంటే ఈ రెయిన్బో కిడ్స్ ప్లే జోన్ అని ఉంది మనకి పాలకొల్లులో. బ్రాడీపేట నుంచి వస్తే మనకి ఉంటుంది. ఇది ఎక్కడ అంటే ఆర్ఆర్ రైస్ మిల్ అని చెప్పాను కదా ఇంతకుముందే, మనకి టౌన్ హాస్పిటల్ దగ్గరలో ఇది. టౌన్ హాస్పిటల్ నుంచి జస్ట్ ఒక 5 మినిట్స్ దూరంలో అయితే ఉంటుంది మనకి. ఇటు బ్రాడీపేట నుంచి మనకి పాలకొల్లు కనకదుర్గమ్మ టెంపుల్, అయ్యప్ప టెంపుల్కి వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది rainbow kids play zone. Exact place అయితే ఆర్ఆర్ రైస్ మిల్లే చెప్పొచ్చు. పిల్లలు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా వాళ్ళ ప్రపంచం మొత్తం ఇదే అన్నట్టుగా వాళ్ళు మొత్తం మూడే మారిపోయిందని చెప్పాలి ఇక్కడికి రాగానే. సో మీ పిల్లల్ని అయితే కంపల్సరీ అయితే తీసుకుని రండి. చూస్తున్నారు కదా, చిన్న పిల్లలు చాలా హ్యాపీగా ఆడుకుంటున్నారు ఇక్కడ అందరూ కూడా.
పొల్యూషన్కి దూరంగా ఇలా పిల్లల్ని కాసేపైనా ఆడుకొనిస్తే వాళ్ళకి ఏంటంటే ఒక ఎక్సర్సైజ్లా ఉంటుంది. అండ్ ఇంకా వాళ్ళకి ఏంటంటే చెప్పాను కదా ఇక్కడ కాన్సెప్టే అదని, మానసిక ఉల్లాసానికి దగ్గరగానే వాళ్ళ ప్రపంచం మొత్తం వేరన్నట్టుగా వీడైతే చూస్తున్నారు కదా, ఈ చిన్న పిల్లోడు మొత్తం బాల్స్ మధ్యలో దొల్లేస్తున్నాడు మొత్తం. అయితే వీళ్ళైతే చూస్తున్నారు కదా, అలా వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. మొత్తం పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఎవరికి ఇష్టం వచ్చిన గేమ్ వాళ్ళు ఆడుకుంటున్నారు ఇక్కడ. చాలా బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు ఇదైతే. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకుని ఒకసారి అయితే విజిట్ చేయండి rainbow kids play zone. Mobile ఫోన్కి దూరంగా మానసిక ఉల్లాసానికి దగ్గరగా కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ పిల్లల్ని చూడండి, అసలు వాళ్ళ ప్రపంచం మొత్తం ఇదే అన్నట్టుగా ఉంది. వీక్లీ అయితే కంపల్సరీ సండే వచ్చిందంటే అయితే ఇక్కడ ఖాళీ ఉండదని అయితే చెప్తున్నారు. ఎందుకంటే మెయిన్లీ ఏంటంటే స్కూల్స్ అని కాకుండా పిల్లలకి పేరెంట్స్కి జాబ్ పర్పస్ ఉన్నప్పుడు సండే అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది కాబట్టి ఒకసారైనా ఇక్కడికి తీసుకుని రండి. వాళ్ళు ఎవ్రీ వీక్ అయితే మిమ్మల్ని ఇదే అడుగుతారు, కంపల్సరీ మొబైల్ ఫోన్ కాకుండా ఈ ప్లే జోన్కి తీసుకుని వెళ్ళమని అయితే గొడవ చేస్తారు.